మొత్తం దొరికిపోతాయి అన్న. Book my show book my show మొత్తం.
Second half చాలా బాగుంది. Second half extraordinary, second half extraordinary, second half extraordinary అసలు సూపర్.
అని కాదు కానీ ఇది కట్అవుట్ కరెక్ట్ సినిమా. ఆ బ్లడ్ అంతా వైలెన్స్ అని అనరు, కరెక్ట్గా నిజంగా కావాలి అసలు. యాక్చువల్ సీన్స్ కదా కావాలి. ఇన్నోసెన్స్ గా చూపించిన మనిషి వైలెంట్ ఎలా మారుతారో చూపించాడు. ఉగ్రం ఉగ్రం ఆయన ఏం కాదు కానీ ప్రభాసం చూడడానికి వెళ్ళిపోవచ్చు భయ్యా. అదొక్క ఆ కట్అవుట్, ఆ బాడీ తీసిన తర్వాత ఆ బాడీ కానీ ఛత్రపతిని మీకు మనకి ఎలా నచ్చుద్దో దానికి డబల్ నరకం అసలు.
ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
చెప్తున్నాను. ఫస్ట్ హాఫ్ మొత్తం డ్రామా అన్న, అంటే స్టోరీ ఎలాగ చేయండి అసలు వీళ్ళు ఈ ఫ్రెండ్స్ ఎలా మారుతున్నారు అనేది స్టోరీ. అంటే ఒక మంచి ఫ్రెండ్షిప్ చూపిస్తారు. But compare second second half ఏంటంటే వీళ్ళిద్దరు శత్రువులకు ఎలా మారిపోతారు అనేది సినిమా. అది పార్ట్ టూ. మనం బాహుబలి టూలో కట్టప్ప ఎందుకు చంపారు ఎలా అనుకుంటామో, ఇప్పుడు టూ వచ్చే వరకు వీళ్ళిద్దరు ఎందుకు ఇలా అయిపోయారా అని అనుకుంటారు. అంత దారుణంగా ఉంది బ్రో.
ఫైట్స్
కేజీఎఫ్ అంటే అది ఒక different world, nineteen eighties world అది. ఇది ప్రెసెంట్ వరల్డ్. యాజ్ ప్రశాంత్ నీల్ గారు ఏం చెప్పారు, ప్రెసెంట్ వరల్డ్ అది నైన్టీన్ ఎయిటీస్, ఇది ఇది అది వేరు, ఇది వేరు. ప్రభాస్కి పడాల్సిన సినిమా కరెక్ట్ సినిమా ఇదే. చాలా పని ఫ్యాన్స్కి అయితే పండగ అరాచకం.
ఇంటర్వెల్ బ్యాంగ్ ఎలా ఉంది?
ఇంటర్వెల్ క్లైమాక్స్ అడగద్దు, చూడండి అక్కడ అన్ని లేగుస్తున్నాయి. అది మాత్రం వేరే లెవెల్. నేను ఫ్యాన్ కాదు, బట్ సినిమా మాత్రం అన్నా ఛత్రపతికి పడాల్సిన, ఛత్రపతి తర్వాత ప్రభాస్కి కటౌట్కి పడాల్సిన సినిమా.
మీరు ఎవరు ఫ్యాన్?
ఇప్పుడు నేను prabhas ఫ్యాన్.
ప్రభాస్కి పేరు పెట్టలేం బ్రో, పేరు పెట్టలేం అంతే. ఆయన దేవుడు, దేవుళ్ళానే అన్నాడు
యాక్షన్ సీక్వెల్స్ ఎలా ఉన్నాయి? యాక్షన్ సీక్వెల్స్ ఎలా ఉన్నాయి?
బ్రో. అసలు మాట లేవు బ్రో దానికి.
సినిమా చూసినా మీకు ఏమర్థమైంది?
నాకు మొత్తం ఏం లేదు బ్రో, నాకు మా దేవుడు ఉన్నాడు, మా దేవుడి కోసం వచ్చాం వెళ్ళాం అంతే అంతే. మా దేవుడు, మా దేవుడు bro.
ఫైట్స్ ఎన్ని ఫైట్స్ ఉంటాయి సినిమాలో?
Full fight, friendship fights, super sexy movie. One time, two time, three times కాదు, టెన్ టైమ్స్ చూసినా దేవుడు దేవుడే బ్రో.
పార్ట్ టూకి పార్ట్ టూకి హింట్ ఏమి ఇచ్చారు? పార్ట్ టూకి హింట్ ఏమి ఇచ్చారు?
పార్ట్ టూకి ఇప్పుడు మొత్తం సస్పెన్స్ బ్రో. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్షిప్ కి ఏమైతుందా అని.
చాలా చాలా వెరైటీగా ఉంది. బ్యూటిఫుల్ డ్రామా అండి, ఎక్సలెంట్, చాలా బాగుందండి.
కిందకి ఇలా పెట్టు. ఏం ఏం అర్థమైంది మీకు సినిమాలో?
మాకు అర్థమైంది ఏంటంటే అసత్యాన్ని ఎదుర్కొని ఆడవాళ్ళని ఏ రకంలో ఇబ్బంది పెడుతుంటే prabhas గారు సేవ్ చేసిన విధానం, స్నేహం అనే దానికి చాలా లేటుగా అర్థమైద్ది అనేది చాలా నీట్గా చూపించాడు డైరెక్టర్ గారు.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఎక్సలెంట్. కొత్త ఇంగ్లీష్ ఫైట్స్ కంటే వెరైటీగా ఉన్నాయండి.
డైలాగ్స్ ఎలా ఉన్నాయి?
డైలాగ్స్ సింపుల్గా షార్ట్ కట్లో చాలా అద్భుతంగా ఉన్నాయండి. చాలా ఎక్సలెంట్ సినిమా, బ్రహ్మాండమైన సినిమా.
ఫ్రెండ్షిప్ గురించి ఎలా చూపించారు?
దేని గురించి?
ఫ్రెండ్షిప్ గురించి ఏం చెప్పారు?
ఫ్రెండ్షిప్కి ప్రాణం అండి. ఫ్రెండ్షిప్ అంటే అలా ఉండాలి, ఊరికే డీప్గా ఉంటాం కాదు. అవసరమైనప్పుడు ఫ్రెండ్షిప్, దాన్ని ఎప్పుడు యూజ్ చేసుకోవాలనే దాని మీద ఫ్రెండ్షిప్లో చాలా ఎక్సలెంట్ పిక్చర్ అండి.
క్లైమాక్స్ ఎలా ఉంది?
అద్భుతం అండి క్లైమాక్స్.
ఎంత వెయిట్ చేశారో కట్టప్ప ఎందుకు చంపాడని. prabhas కోసం ఎంత వెయిట్ చేయాలంటే అంత వెయిట్ చేయాలి పార్ట్ కోసం.
Movie super duper hit. మేము ఒక ఫోర్ ఇయర్స్ వరకు చెప్పుకుని తిరుగుతాం ఈ cinema. Prabhas fans four years వరకు చెప్పుకుని ఇంకా ఎక్కువే. సలారే ఎలివేషన్స్, కేజీఎఫ్ లైట్, కేజీఎఫ్ అయితే అసలు పిచ్చ లైట్. Salaar అసలు పనికిరాదు కాదు బ్రో, నువ్వు చూడలేవు కేజీఎఫ్, ఇంకా చూడలేవు Salaar చూస్తే. అంతా బాగుంది Salaar. అసలు ఎలివేషన్ సీన్స్ ఇచ్చాడు.
ఇంకొకటి సినిమా చూసిన వాళ్ళు ఎవరు?
Prabhas వైలెన్స్ చేస్తే ఎలా ఉంటుందో చూపించాడు. అందరూ అన్నారు కదా ఆది పురుష్ ఏంటి, ఆ కటౌట్కి రాధేశ్యామ్ ఏంటని. ఆయన మాస్ చేస్తే ఎలా ఉంటుందో జస్ట్ ఎగ్జాంపుల్ వన్ తో చూపించాడు.
మిర్చిలో చూసారా? మిర్చిలో రక్తం కారుతున్న సీన్స్ దానమ్మ మొగుడు చూపించాడు.
చాలా బాగుంది, బాగుందన్న, చాలా చాలా బాగుంది.
సూపర్, అన్నిటికన్నా super hit,
blockbuster.
Action episodes బాగా వచ్చాయి.
మీకు లాస్ట్ వరకు కూడా మీరు లే కూర్చున్న మనిషి లెగడు, అంత మీకు చూస్తే తెలుస్తుంది. సూపర్ ఫైట్స్ అసలు prabhas ఎంట్రీ నుంచి అదిరిపోయింది.
నాకు నచ్చిన హైలైట్స్ అంటే ఆ కత్తి తీసుకొని పొడుస్తుంటాడు చూడన్న, ఒక్కొక్కరికి అక్కడ ఉంటదన్న. అన్న ఎప్పుడు వచ్చాడని కాదన్నా, వచ్చాడా లేదా అది కావాలా మనకి. దేనికి తగ్గినట్టు దానికే ఉన్నాయి అన్న. ఫస్ట్ హాఫ్ the first హాఫ్లోనే ఉన్నాయి, సెకండ్ హాఫ్లోనే ఉన్నాయి.